Hello everyone, welcome to my channel. యూట్యూబ్లో ఎక్కడ చూసినా తాటి రొట్టెలు, బూర్లు, ఇలా ఏవి చూసినా తాటిపండుతో చేసిన పదార్థాలే. నోరు ఊరిపోతుందండి.
కాబట్టి మనమే ట్రై చేసేద్దామని ఒక తాటికాయ తెప్పించుకొని దాన్ని మొత్తం చుట్టూ ఉన్న తొక్క మొత్తం తీసేసి ఒక కంచానికి వేసి మొత్తం గుజ్జంతా తీసేసుకున్నాను.
నేను ఇక్కడ ఒక తప్పు చేశాను. కంచానికి పెట్టి గీయకూడదంట. మనం ఉల్లిపాయలు కోరుకుంటారు చూసారా, చిన్న చిన్న కన్నాలతో ఉంటుంది, దాంతో కోరుకుంటే ఓన్లీ గుజ్జు వస్తుందంట. నాకు ఆ విషయం తెలీదు. గుజ్జు తీయాలన్న ఆతురతో కంచాన పెట్టే మొత్తం చేతులు లెప్పొచ్చినా సరే అలాగే తీసేసాను. మొత్తం తీసిందంతా ఇంత అయింది. చాలా కష్టపడ్డాను. కాకపోతే ఆ మధ్య మధ్యలో పీచ్ అనేది తీయలేకపోయాను. పర్లేదులే మనమే కదా తింటాం, ఎవరికైనా పెడతామా ఏంటి అని చెప్పేసి దాన్ని రెండు పార్ట్ల కింద చేసేసి ఒక గిన్నెలో సగం తీసి అందులో కాస్త కాస్త కాదు పావు కేజీ బొంబాయి రవ్వ, అలాగే ఒక గుప్పుడు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ చిలకరించుకొని మొత్తం కలిపేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకున్నాను. పావు గంట పోయాక చూస్తే అది మళ్ళీ కొంచెం గట్టిపడింది. దాంట్లో మళ్ళీ కొంచెం నీళ్ళు చిలకరించుకొని కొంచెం పలచబెట్టి మనం చిన్న చిన్న బూరెలు ఎలా వేసుకుంటామో ఆ టైప్లో వేసేసాను. తాటి రొట్టు కూడా వేయచ్చు, కాకపోతే ఎందుకులే రిస్క్, ఇదైతే నూనెలో డీప్ ఫ్రై అయిపోద్ది కదా, మంచిగా తినేయచ్చు అని చెప్పేసి చిన్న చిన్న పునుగుల్లా వేసేసుకున్నాను. ఉన్న పీచు కూడా పోయి ఉంటే ఇంకా బాగుందండి చూడడానికి. టేస్ట్ అయితే బాగుంది. నేను ట్రై చేశాను. మొత్తం చిన్ని చిన్ని బూరెలా వేసేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే దీనికి ఉపయోగించిన నూనె మనం ఇంకా దేనికి ఉపయోగించడానికి పనికిరాదు. కాబట్టి పెట్టుకున్నప్పుడే చిన్న మూకుడు పెట్టుకుని ఆయిల్ తక్కువ వేసుకొని వేయించుకోండి. మొత్తం వేగిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి చూడడానికి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే అవి ఇలా విడదీస్తే పీచులాగా వస్తుంది, అక్కడే చిన్న బాధ, కానీ మిగతాదంతా చాలా బాగుంది, రుచి బాగుంది. మీకు కనుక నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you so much for watching my.